ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో యెహోషువ గ్రంథంలో ఉన్న విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు ఈ గ్రంథములో ఉన్నటువంటి కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి సాదృశ్యాల గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. యెహోషువ గ్రంథములో ఎన్నో ఆసక్తికరమైనటువంటి విశేష ఆధ్యాత్మిక సత్యాలు ఛాయారూపంగా వెల్లడించబడ్డాయి. ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను నదిని దాటడం, వాగ్దాన దేశాన్ని స్వాధీనం చేసుకోవడం మొదలైనవన్నీ కూడా క్రొత్త నిబంధనలో వెల్లడించినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, బోధలను ముందే ఛాయారూపంగా వెల్లడిస్తూ ఉన్నాయి. వాటిలో కొన్నిటిని గురించి మనము క్లుప్తంగా పరిశీలన చేద్దాం. యెహోవా దేవుడు ప్రేమతో ఏర్పరచుకుని పిలిచి విమోచించినటువంటి భూ సంబంధమైన ప్రజలు ఇశ్రాయేలీలు. ఆయన తన శక్తితో వారిని విమోచించి తన యొద్దకు చేర్చుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశాన్ని స్వాధీనం చేసుకొని స్వతంత్రించుకోవాలి అని దేవుడు ముందుగానే నిర్ణయించాడు. ఇశ్రాయేలీయులు పరసంబంధులైనటువంటి దేవుని ప్రజలకు, అనగా క్రీస్తు యొక్క సంఘానికి ముంగుర్తుగా ఉన్నారు. విశ్వాసులు క్రీస్తునందు ఎన్నికై పిలుపు విమోచన పొంది క్రీస్తు యేసు పునరుత్థాన జీవముతోనో మహిమతోనో సంబంధాన్ని వారు కలిగి ఉన్నారు. పరసంబంధమైనటువంటి ఆధ్యాత్మిక మహిమను వారసత్వంగా పొందడానికి సంఘము ముందే నిర్ణయించబడింది. అయితే ఒక విషయాన్ని మనము జాగ్రత్తగా ఆలోచించినప్పుడు ఈ భూ సంబంధమైనటువంటి కనాను ఏదైతే ఉందో ఇది పరలోకానికి సాదృశ్యముగా లేదు, కానీ మన ఆధ్యాత్మికమైనటువంటి జయ జీవితానికి సాదృశ్యముగా కనబడుతూ ఉంది. అది ఎలాగునో కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. కనాను దేశాన్ని దేవుడు నిబంధన వాగ్దానము ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు స్వాస్థ్యముగా ఇచ్చాడు. ఆ దేశాన్ని దేవుడు వారికి బహుమానముగా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేగాని వారి యోగ్యతను బట్టి లేదా పనిచేసి వారు సంపాదించుకున్నది ఏ మాత్రం కూడా కాదు. అదే రీతిగా విశ్వాసి కూడా క్రీస్తు యేసులో పరసంబంధమైనటువంటి ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలకు వారసుడై వాటిని స్వాస్థ్యముగా పొందాడు.
కనాను దీనికి ముంగుర్తుగా మనకు కనబడుచు ఉన్నది. దేవుడు ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదాలను ఆయన కృప ద్వారా ఉచితముగా మనకు అనుగ్రహించాడు. కనుక ప్రస్తుతము ఆ ఆశీర్వాదాలు విశ్వాసుల అనుభవంలో ఉన్నాయి అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. మనిషి చేసినటువంటి పనులను బట్టి కానీ అతని యోగ్యతను బట్టి కానీ అవి లభించలేదు. కేవలము దేవుని కృప ద్వారానే అవన్నీ కూడా మన స్వాధీనమయ్యాయి. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ ఆశీర్వాదాలన్నీ కూడా మన స్వంతమయ్యాయి. ఎందుకు పనికి రానటువంటి వారికి వచింప శక్యము కాని ఆశీర్వాదాలను అనుగ్రహించడము ఎంత అద్భుతమైనటువంటి విషయమో మనమందరము కూడా గ్రహించాలి. ఈ సందర్భంలో ఒక హెచ్చరిక ఏమిటంటే, ఈ పోలికలను మనము ధ్యానం చేసేటప్పుడు తప్పుడు వ్యాఖ్యానాల విషయంలో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. లేనట్లయితే మనం ప్రస్తుతం అనుభవించేటువంటి పరలోక స్వాస్థ్యము విషయంలో తప్పటడుగు వేసేటువంటి ప్రమాదం ఉంది. ఇంతకుముందు చెప్పినట్లుగా కనాను అనేది పరలోకానికి పోలిక కాదు, లేదా భవిష్యత్తులో విశ్వాసి పొందబోయేటువంటి మహిమకు ఆశీర్వాదకరమైనటువంటి అనుభూతికి సాదృశ్యముగా కాదు. కొన్ని విషయాలు మనం పరిశీలిస్తే ఈ విషయం మనకు తేటగా బోధపడుతూ ఉంది. కనాను దేశంలో ఇస్రాయేలీలు కొన్ని పోరాటాలు వారు ఎదుర్కొనవలసి ఉంది. ఒక్క యుద్ధం కూడా చేయకుండానే వారు కనాను దేశంలో ప్రవేశించారు. కానీ యుద్ధం చేయకుండా ఒక పట్టణాన్ని కూడా స్వాధీనం చేసుకోలేదు. యోర్దాను ఆవలి ఒడ్డున అంటే కనాను వైపు ఇశ్రాయేలీల పోరాటాలు మొదలయ్యాయి. అవి ఇక ఎన్నడూ కూడా అంతం కాలేదు. వారిని స్వాస్థ్యానికి వెలుపల ఉంచాలి అని శత్రువులందరూ కూడా ప్రయత్నించారు. లేదా స్వాధీనపరుచుకున్నటువంటి తరువాత దానిని వారి నుండి దోచుకోవాలి అని ఈ శత్రువులందరూ కూడా ప్రయత్నించారు. కానీ పరలోక విషయము అలా కాదండి. అక్కడ మనకు శత్రువులు ఎవరు కూడా ఉండరు. పరలోకములో మనకు ఏ విధమైనటువంటి పోరాటాలు ఉండవు. అంటే కనాను దేశాన్ని పరలోకంతో ఎందుకు పోల్చకూడదో ఆ విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరలోకములో పోరాటాలు ఉండవు కనుక ఈ కనాను పరలోకానికి సాదృశ్యము కాదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇక రెండవదిగా కనాను నుండి ఇశ్రాయేలు ప్రజలను తరిమివేసేటువంటి ప్రమాదము కూడా ఉంది. మనం రక్షణ పొందిన తర్వాత పరలోకములో నుండి లేకపోతే రక్షణలో నుండి మనము ఏమాత్రము కూడా తరిమివేయబడము, త్రోసివేయబడము. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కృప ద్వారా రక్షింపబడినటువంటి దేవుని ప్రజలు క్రీస్తుతో కూడా మహిమలోనికి కొని రాబడి రక్షింపబడి వారు భద్రముగా ఉన్నారు. ప్రభు తన వారిని ఎరిగి ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశంలో వారు ప్రవేశించడానికి యొర్దాను నది గుండా వారు వెళ్ళవలసి ఉన్నది. ఈ యొర్దాను క్రీస్తు యొక్క మరణానికి కూడా ముంగుర్తుగా మనకు కనబడుచు ఉన్నది. యొర్దాను అనగా అవరోహణము లేదా దిగుట అనేటువంటి అర్థం మనకు కనబడుచు ఉన్నది. విశ్వాసిని మరణము నుండి తప్పించి పరలోక స్థలాల్లో కూర్చుండబెట్టి పరలోక ఆశీర్వాదాలను అనుగ్రహించడానికి క్రీస్తు మరణములోనికి దిగి వెళ్ళాడు. ఇశ్రాయేలీయులు యొర్దానులోనికి దిగి దాని గుండా వారు ప్రయాణము చేసి ఆవలనున్నటువంటి వాగ్దాన భూమిలో వారు ప్రవేశించారు. వారిని అరణ్యము నుండి యొర్దాను నది వేరు చేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. వాగ్దాన దేశములో ప్రవేశించాలి అంటే వారు యొర్దాను నదిని దాటాల్సిందే. ప్రభునందు ఆత్మీయులరా, పాపానికి వ్యతిరేకముగా పాపి బదులు దేవుని ఉగ్రతను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భరించారు. పాపముల కొరకు ఆయన తీర్పును పొందాడు. దాని శిక్షను అనుభవించి మన కొరకై పాప పరిహారార్థ బలిగా కల్వరి శిలువలో బలి అయ్యాడు. క్రీస్తు మన మరణం పొందాడు కాబట్టి దేవుని సంకల్పంలో, ఆయన తలంపులో మనం కూడా క్రీస్తులోనూ క్రీస్తుతోనూ మరణించినట్లే. మరలా జ్ఞాపకం చేసుకునండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మన మరణం పొందాడు కాబట్టి దేవుని యొక్క సంకల్పంలో, ఆయన తలంపులో మనము కూడా క్రీస్తులోనూ క్రీస్తుతోనూ మరణించినట్లే. ఆయన పొందినటువంటి శిలువ శిక్ష మనది, ఆయన మరణం కూడా మనదే. విశ్వాసులంగా మనం అన్ని విషయాల్లో కూడా క్రీస్తుతో మరణించాం. క్రీస్తు మరణము నుండి తిరిగి లేచినప్పుడు దేవుని సంకల్పంలో, ఆయన తలంపులలో మనము కూడా తిరిగి లేచినట్లే. విశ్వాసి క్రీస్తుతో కూడా లేచి ఆరోహణుడై పరలోక స్థలాల్లో ఆయనతో కూడా కూర్చున్నాడు. పరలోక సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక ఆశీర్వాదాలను ప్రతి విశ్వాసి కూడా అనుభవిస్తూ ఉన్నాడు. ఈ విషయాలు ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనములోను, ఐదవ అధ్యాయము ఆరవ వచనములోను ఈ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. క్రీస్తునందు విశ్వాసి మరణము గుండా వెళ్ళి పునరుత్థానమునందు జీవించి ఇప్పుడు దేవుని కొరకు ఈ విశ్వాసి జీవించుచు ఉన్నాడు. విశ్వాసి క్రీస్తుతో కూడా సిలువ వేయబడి, పాతి పెట్టబడి, ఆయనతో కూడా లేచి పరలోకానికి ఆరోహణమై దేవుని ఎదుట ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఇప్పుడు తాను అక్షరాల పరలోకానికి వెళ్ళినటువంటి స్ఫూర్తితో, పునరుత్థాన శక్తితో జీవించాలి. విశ్వాసి పరలోక సంబంధమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించాలి.
భూ సంబంధమైన వాటిపై మనస్సు పెట్టక, భూ సంబంధిత వ్యామోహాల్లో పడక యాత్రికుడిగా జీవనము సాగించాలి. కొలసి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనములో ఇలా చెప్పబడింది కదా, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే మీరు వెదకండి, కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనస్సు పెట్టుకోవద్దు. ఎందుకొరకు పరలోకం వైపు చూడాలి అంటే అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మరొక విషయం ఏమిటంటే, విశ్వాసి క్రీస్తునందు వాగ్దానం చేసినటువంటి ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలను అనుభవించడానికి బలమైన సజీవమైనటువంటి అంతకంతకు అభివృద్ధి చెందేటువంటి విశ్వాసము చాలా అవసరమై ఉన్నది. విశ్వాసి యొక్క ఖాతాలో పరలోకములో క్రీస్తులో ఉన్నటువంటి అపారమైన ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదాలు వారి కొరకు దాగి ఉన్నాయి. విశ్వాసి క్రీస్తులో విశ్వాసము ద్వారా ఎన్ని ఆశీర్వాదాలు అందుబాటులోనికి తెచ్చుకుంటాడో వాటిని మాత్రమే ఆ విశ్వాసి అనుభవించగలడు. మరికొన్ని విషయాలు రేపటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.